Mangalagiri ఈద్గాలో MTMC ఆధ్వర్యాన మంగళవారం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా అడిషనల్ కమిషనర్ శకుంతల హాజరై ప్రసంగించారు.
లక్ష ఇరవై ఐదు వేల మందిని మన యొక్క MTMC పరిధిలో ఈ యోగా పైన మన ప్రజలకు శిక్షణ ఇవ్వాలని టార్గెట్గా పెట్టుకున్నాము.
Okay, five, four, three, two, one.
దీంట్లో భాగంగా వారికి శిక్షణ ఇవ్వటానికి గాను శిక్షకుల్ని నాలుగు వందల యాభై మందిని ఐడెంటిఫై చేశాము.
Empty. స్లోగా పైకి లెగవండి. ఇన్హేల్ చేసుకుంటూ.
ఈ నాలుగు వందల యాభై మందికి గాను ఈరోజు ఇక్కడ శిక్షణా తరగతులు నిర్వహించబడుతున్నాయి.
వెరీ గుడ్. చేతులు పక్కకు పెట్టేసి. రైట్.
ఈ శిక్షణా తరగతులు ఐదు రోజుల పొడుగుతో నిర్వహించబడతాయి.
అలాగే దండాసనానికి వచ్చేసరికి స్లోగా వజ్రాసనం నుంచి దండాసనానికి వచ్చేసరికి.
ఈ ఐదు రోజులతో వీళ్ళు శిక్షణ పొందిన తర్వాత వీరి ద్వారా మనం వార్డుల్లో మన ప్రజలకి శిక్షణ ఇప్పించటం, మూడు రోజులు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశము. ఈరోజు చాలామంది ఆసక్తిగా మన శిక్షకులు పాల్గొన్నారు.
తర్వాత ఉత్తాన మండూకాసనం.
ఈ మంచిగా ఈరోజు నేర్చుకోవటంతో ప్రజలకు కూడా నేర్పే అవకాశం ఉంటుంది.
దీన్ని ఇందాక మనం చేసిన ఆసనాన్ని ఏమంటారండి?
పబ్లిక్కి కూడా తెలియచేసేది ఏంటంటే, యోగాంధ్ర కార్యక్రమంలో ఎవరైతే ఈ యొక్క శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొవాలనుకుంటున్నారో అందరూ రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంది.
శలభాసన. ఓకే, నెక్స్ట్ ఉత్తాన మండూకాసనం. ఓకే, మళ్ళీ అందరూ కూడా వజ్రాసనంలోకి రండి.
మీరు సొంతంగాను రిజిస్టర్ లింక్ ద్వారా రిజిస్టర్ చేసుకోండి, లేదంటే సచివాలయ సిబ్బంది కూడా మిమ్మల్ని రిజిస్టర్ చేసుకోవటం కోసం మీ దగ్గరికి వస్తున్నారు, అప్పుడు కూడా రిజిస్టర్ చేసుకోండి.
మీరు ఇంకొక ఆసనం ఉంది. ఈ ఆసనాలన్నీ కూడా వజ్రాసనంలోనే ఉంటాయి. వజ్రాసనంలో మీరు కూర్చోగలిగారు అనుకోండి, కూర్చోండి అంతే.
మన ఆరోగ్యం కోసం, మన యొక్క మంచి కోసమే ఈ యోగా అనేది అందరి యొక్క మోటోగా తెచ్చుకోవాలి.
ఎంతసేపు కూర్చున్నా కూర్చోవచ్చు. ఉత్తాన మండూకాసనం. మన చేతులంతా ముందుకు తీసుకెళ్ళండి. ఓపెన్ చేసేయండి ఇంటర్లాక్ని. కాళ్ళు రెండు ముందుకు తీసుకెళ్ళండి. Very good. చేతులు పక్కన పెట్టండి.